ఆంధ్రప్రదేశ్లో మహిళా మార్టులున్న సంగతి తెలిసిందే. పలు జిల్లాల్లో ఈ మహిళా మార్టులు విజయవంతంగా నడుపుతున్నారు. డ్వాక్రా మహిళలందరూ కలిసి ఓ సంఘంగా ఏర్పడి ఈ మార్టుల్ని నడిపిస్తున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ నియోజకవర్గం వీరఘట్టం మహిళా మార్టు నడుపుతున్న సభ్యులు దసరాకు బంపరాఫర్ ప్రకటించారు. వెయ్యికే పదిహేను రకాల సరుకుల్ని అందజేస్తున్నారు. వీరఘట్టం మహిళా మార్ట్ స్థానిక మండల మహిళా సమైక్య ఆధ్వర్యంలో దసరా, దీపావళి పండుగల కోసం సరుకుల పంపిణీ జరుగుతోంది. పార్వతీపురం మన్యం జిల్లాలోని పదిహేను మండల సమైక్యలకు వీరఘట్టం మహిళా మార్ట్ నుంచి ఐదు వేల దసరా ప్యాకెట్లు, వెయ్యి చొప్పున యాభై లక్షల విలువైన సరుకులు సిద్ధం చేస్తున్నారు. దీనికోసం ఐదు వేల మంది మహిళలు ఇప్పటికే డబ్బులు చెల్లించారు. దీపావళికి కూడా ఇరవై లక్షల విలువైన సరుకులకు రెండు వేల మంది మహిళలు ముందస్తు చెల్లింపులు చేశారు. మరో అరవై లక్షల అమ్మకాలు జరుగుతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ సరుకులను పంపిణీ చేయడానికి సిద్ధమవుతున్నారు.